అవినీతి నిర్మూలన ఎన్డీఏ లక్ష్యం.
అవినీతి నిర్మూలన ఎన్డీఏ 3.0 లక్ష్యం. ఇది 140 కోట్ల మంది భారతీయుల విజయము, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చెప్పినటువంటి మాటలు. అయితే నిన్న ఎన్నికలు రిజల్ట్ కాగానే ఇద్దరు ప్రెస్ మీట్లు పెట్టినట్టు, మోదీ సాబ్ పెట్టిండు, ఈయన పెట్టిండు, అట్లా ప్రెస్ మీట్లు పెట్టి దేశంలోని అవినీతిని పూర్తిగా నిర్మూలించడమే ఎన్డీఏ 3.0 లక్ష్యమని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్పష్టం చేశారు. ఢిల్లీలో మాట్లాడిన ఆయన 140 కోట్ల మంది భారతీయుల విజయమని పేర్కొన్నారు. బీజేపీ ఎన్డీఏపై విశ్వాసం ఉంచినందుకు ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. అయితే ఇక ప్రెస్ మీట్ల రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖార్గే మాట్లాడినటువంటి మాటలను చూస్తే మోడీకి ఇది నైతిక పరాజయం, ఆయన పాలన దేశం కోరుకోవడం లేదు, రాజ్యాంగాన్ని కాపాడే పోరాటంలో ప్రజలు మాకు అండగా నిలిచారు, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ మాట్లాడినటువంటి మాటలు. ఇక ఇవన్నీ
ఈ మాట క్లిక్ అయ్యారు వాళ్ళ కథ రాజ్యాంగం గురించి క్లిక్ అయ్యారు, క్లిక్ అది ఇప్పుడు వాళ్ళు కాంగ్రెస్ కావాలంటే కాంగ్రెస్ ఎక్కువ సీట్లు ఇస్తుండే కదా, ఇవ్వలేదంటే దాన్ని.
క్లిక్ అయ్యిండు, ఆ ఒక్క దాంట్లో కొట్టిరు, లేకపోతే అన్నీ కూడా రాకపో అంతే.
ఇంకొకటి 10 సంవత్సరాల తర్వాత ఇక్కడ ఉందన్న, 10 సంవత్సరాల తర్వాత ఎల్వసియా ఇక్కడ ఉంది, 10 ఏళ్ళ తర్వాత కేరళ సురేష్, కేరళ కూడా ఒక స్థానం వచ్చింది. ఎల్వసియా
ఎల్ఓసి
లెజిస్లేటివ్ పార్టీ అది. ఎందుకంటే ప్రతిపక్ష హోదా కాంగ్రెస్ పార్టీకి 10 సంవత్సరాల తర్వాత ఇప్పుడు దక్కింది రాహుల్ గాంధీకి. మరి ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు ఉండడా, మళ్ళీ మల్లికార్జున గారికి వాళ్ళు పెడతారా?
కేరళలో సురేష్ గోపి విజయంతో మళ్ళీ ఖాతా తెరిచింది 10 ఏళ్ల తర్వాత బీజేపీ.
అవును, 10 ఏళ్ళ తర్వాత. ఒడిశాలో బీజేపీ హవా, 147 అసెంబ్లీ స్థానాలకు 78 చోట్ల గెలుపు, 51 సెగ్మెంట్లలో బీజేడీ పరిమితం, 24 ఏళ్ల పట్నాయక్ పాలనకు తెర. ఈడ నవీన్ పట్నాయక్ మంచి వ్యక్తి, చాలాసార్లు 24 సంవత్సరాల్లో ఏకదాటిగా సీఎంగా ఉన్నాడు, రికార్డు నా ఒక మచ్చ కూడా లేదు దానికి.
గ్రేట్ గ్రేట్.
ఈడ బీజేపీ వచ్చింది, తెరపడదు.
తెరవడ్డదా? తెరవడ్డదా?
బీజేడీ ఈయనే 51 సీట్లు వచ్చినాయి, బీజేపీ 78, బీజేపీ సీఎం ఆడ, కాంగ్రెస్ 14 సీఎం.
ఒడిశాలో బీజేపీ కొట్టుకొచ్చింది. బోరు కొడితే గంతేనే, బోరు కొడితే గంతే,
బోరు వాస్తవానికి మాట్లాడిన ఓటర్లు కూడా బోరు కొడుతుంది.
బోరు కొడుతుంది. ఏ ఊకే ఒకటే ముఖము, ఏ ఫ్లెక్సీలో చూసినా ఈడ చూసినా ఒకటే, జర కొత్త మాట్లాడిద్దామని.